కర్నూలు జిల్లాలోని ఎక్సైజ్ అధికారులు నిబంధనలకు విరుద్ధంగా నిర్వహిస్తున్న వైన్ షాపులపై చర్యలు తీసుకోవాలని డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాఘవేంద్ర నగేష్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైన్ షాపులో విచ్చలవిడిగా సమయపాలన పాటించకుండా ఉదయం నుండి రాత్రి 11 గంటల వరకు వయస్సుతో సంబంధం లేకుండా చిన్నపిల్లలకు సైతం వైన్ విక్రయించడం జరుగుతుందన్నారు. వైన్ షాపుల ముందు గుంపులు గుంపులుగా చేరి రోడ్లు మొత్తం బ్లాక్ చేస్తున్న ప్రయాణికులను తీవ్రంగా ఇబ్బందులకు గురి చేస్తున్న సంబంధిత అధికారులు చోద్యం చూస్తున్నారు తప్ప చర్యలు తీసుకోవడం లేదన్నారు. అలాగే కేసులు కేసులు ఒకే పర్సన్ కి అమ్మడం ద్వారా వారు అక్రమంగా గ్రామీణ ప్రాంతాల్లోని వైన్ షాపులు లేని లేబర్ ఏరియాలలో విచ్చలవిడిగా వారికి నచ్చిన రేటుకి విక్రయిస్తున్నారన్నారు. దీనికి కారణం వైన్ షాపులో అనాధికారికంగా అమ్మేవారికి వైన్ బాటిల్స్ ను సప్లై చేయడమే కాబట్టి జిల్లా ఎక్సైజ్ అధికారుల వైన్ షాపుల నిర్వహణపై వెంటనే పరిశీలించి ప్రభుత్వ నిబంధనలను తుంగలో తొక్కి వారికి ఇష్టం వచ్చినట్టు లాభార్జనే ధ్యేయంగా నిర్వహిస్తున్న వాటిపై మరియు అక్రమంగా నిర్వహిస్తున్న బెల్ట్ షాపులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఎక్సైజ్ కార్యాలయం ముందు ఆందోళన దిగవలసి వస్తుందని హెచ్చరించారు.
ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నిర్వహిస్తున్నటువంటి వైన్ షాపుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా ప్రభుత్వం ఏకంగా అందరికీ లైసెన్సులు ఇచ్చేసి ఈరోజు వైన్ షాపులు నిర్వహించుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది. మరి పర్మిషన్ ఇస్తే ప్రభుత్వం నియమించినటువంటి నిబంధనలు కాదని చెప్పేసి ఈరోజు ఆ ప్రభుత్వ నిబంధనలన్నింటిని కూడా తుంగలో దొక్కేసి వైన్ షాపుల నిర్వహణ జరుగుతూ ఉంది. ప్రధానంగా 18 ఏళ్ల వయసులోపు ఉన్నటువంటి చిన్నపిల్లలకి వైన్ విక్రయించకూడదు అని చెప్పేసి అనేక నిబంధనలు చెప్తున్నప్పటికీ ఈరోజు వయసుతో సంబంధం లేకుండా ఎవరు వచ్చినా సరే ఈరోజు మందు అమ్మేటటువంటి పరిస్థితి ఈరోజు కర్నూలు నగరంలో కానీ కర్నూలు జిల్లాలో కానీ కొనసాగుతుంది. అలాగే ఇక్కడ ఎవరైనా వైన్ షాప్ కోసం వచ్చి అక్కడ వైన్ తీసుకొని కొనుక్కున్న తర్వాత వాళ్ళు ఇంటికి వెళ్ళి తాగాలి. కానీ వైన్ షాప్ల పరిసరాల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కూడల్లో కూడా ఈరోజు పెద్ద ఎత్తున అక్కడ మందు కొనుక్కొని అందరూ రోడ్లో వీరంగం ప్రదర్శిస్తున్నారు. వచ్చి పోయేటటువంటి సాధారణమైనటువంటి ప్రయాణికులందరినీ కూడా ఇబ్బందులు గురి చేసేలాగా ఈరోజు వైన్ షాప్ల ముందు ఈరోజు ఇట్లాంటి తంతు కొనసాగుతుంది. ఇదే కాకోకుండా వైన్ షాపుల దగ్గర భారీగా కేసులు కేసులు ఈరోజు వైన్ తీసుకెళ్లి ఇతర మరి గ్రామీణ ప్రాంతాల్లో కానీ లేదా వైన్ షాపులు లేని ప్రాంతాల్లోన ఈరోజు మరి అక్రమంగా వైన్ అమ్ముతున్నారు. అక్కడ అక్రమంగా వైన్ అమ్మడానికి కారణం కూడా ఈరోజు ఈ వైన్ షాపులే. ఈ వైన్ షాపులు అక్కడ దొరికినటువంటి మందే. కాబట్టి ఇట్లా ఈ విధంగా మనం పరిశీలిస్తే ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు వైన్ షాపులు నడుస్తున్నాయని చెప్పేసి అర్థమవుతుంది. కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నిర్వహిస్తున్నటువంటి వైన్ షాపుల పైన జిల్లా ఎక్సైజ్ అధికారులు చర్యలు తీసుకోవాలి. లేదంటే మాత్రం మేము డివైఎఫ్ఐ ఆధ్వర్యంలోన ఆందోళన నిర్వహించాల్సి వస్తుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా సమయపాలన కూడా పాటించట్లేదు. ఏ వైన్ షాప్ దగ్గరికి వెళ్ళినా ఉదయం నుండే రాత్రి 10, 11 అయినా సరే ఈరోజు వైన్ షాపులు నిర్వహించే పరిస్థితి ఉంది. పోలీసులు కేవలం ఒక రౌండ్ అట్లా వచ్చినప్పుడు వాళ్ళు సెటర్ వేసేసి మళ్ళీ తిరిగి దీన్ని 12 వరకు కూడా కొనసాగిస్తున్నారు. అట్లా సమయపాలన పోవటం వల్ల మరి అర్ధరాత్రిల పూట కూడా ఈ మందు దొరకడం ద్వారా ఆ వైన్ షాప్ల దగ్గరలోనే అనేక గొడవలకి, అనేక శాంతి భద్రతలకు కూడా ఇవి కారణమవుతున్నాయి. కాబట్టి ప్రభుత్వ అధికారులు సమయపాలనని కానీ, లేదా వయసుతో సంబంధం లేకుండా అమ్మడాన్ని కానీ, లేదా విచ్చలవిడిగా ఎంత పడితే అంత కేసులు కేసులు అమ్మడం కానీ, అట్లాగే వైన్ షాపుల దగ్గర జరిగే ఈ ట్రాఫిక్ల పైన కానీ, ఈ నాలుగు అంశాల పట్ల ప్రభుత్వము లేదా జిల్లా ఎక్సైజ్ అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు.